అమెజాన్లో కొన్ని వస్తువులు నచ్చకపోవడంతో వాపస్ పంపించేందుకు ప్యాక్ చేశారా దంపతులు. కొరియర్ కంపెనీలో ఆ బాక్స్ ఇచ్చేసి ఆఫీసులకు వెళ్ళిపోయారు. సాయంత్రం ఇంటికి తిరిగొచ్చాక ప్రేమగా ఎదురొచ్చే పెంపుడు పిల్లి కనిపించలేదు. ఇంట్లో చుట్టుపక్కల వాళ్ల ఇళ్లల్లో వెతికినా దొరకలేదు. పిల్లి కనిపించట్లేదని పోస్టర్లు అంటించి మరీ గాలించినా ఫలితం లేకుండా పోయింది. అయితే 6 రోజుల తర్వాత తమ పిల్లికి అమర్చిన మైక్రోచిప్ స్కాన్ చేసినట్లు ఆ దంపతుల మొబైల్కు నోటిఫికేషన్ వచ్చింది. అదే రోజు సాయంత్రం ఓ వెటర్నరీ డాక్టర్ ఫోన్ చేసి పిల్లి తన దగ్గర క్షేమంగా ఉందని చెప్పారు. అమెజాన్కు రిటర్న్ పంపించిన బాక్స్లో పొరపాటున పిల్లి కూడా వెళ్ళిందని తెలిసి ఆ దంపతులు ఆశ్చర్యపోయారు. 6 రోజుల పాటు తిండి నీళ్లు లేకుండా అది ప్రాణాలతో ఉండటంపై వెటర్నరీ డాక్టర్ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అమెజాన్లో డెలివరీ అందుకున్న ఓ వస్తువును క్యారీ క్లార్క్ అనే మహిళ వాపస్ చేసింది. సదరు వస్తువు పనితీరు బాగోలేదని చెప్తూ రిటర్న్ పంపించింది. అయితే భర్తతో కలిసి దానిని ప్యాక్ చేస్తూ లోపల పడుకున్న పిల్లిని గుర్తించలేదు. దీంతో ఆ పిల్లి కూడా బాక్స్తో పాటే వెళ్ళిపోయింది. 6 రోజుల ప్రయాణం తర్వాత యుటా నుంచి కాలిఫోర్నియాలోని అమెజాన్ గోడౌన్కు చేరింది. బాక్స్ విప్పిన ఓ ఉద్యోగి అందులో నీరసంగా పడుకున్న పిల్లిని గుర్తించి హుటాహుటిన వెటర్నరీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఇదిలా ఉండగా అక్కడ యుటాలోని దంపతులు తమ పెంపుడు పిల్లి కనిపించక ఇంటా బయట తీవ్రంగా వెతికారు. పోస్టర్లు అంటిస్తూ వీధులన్నీ గాలించారు. పిల్లి కనిపించకపోవడంతో తీవ్ర నిరాశతో మునిగిపోయారు. కాలిఫోర్నియాలో పిల్లికి చికిత్స చేసిన డాక్టర్ దానికి అమర్చిన మైక్రోచిప్ను స్కాన్ చేసి యజమానులకు సంబంధించిన వివరాలు తెలుసుకుని క్యారీ క్లార్క్కు ఫోన్ చేశారు. యుటాలోని తన ఇంట్లో కనిపించకుండా పోయిన పిల్లి కాలిఫోర్నియాలో కనిపించడం ఏంటని తొలుత అనుమానించిన క్లార్క్ తన పిల్లి ఫోటోలు పంపటంతో ఆశ్చర్యపోయింది. రెండు నగరాల మధ్య దాదాపు 800 మైళ్ల దూరం ఉండటంతో తన పిల్లి అక్కడికి ఎలా చేరిందో అర్థం కాలేదని చెప్పింది. పిల్లి క్షేమంగా ఉందని తెలియడంతో క్లార్క్ సంతోషం పట్టలేకపోయింది. మరుసటి రోజే కాలిఫోర్నియాకు వెళ్లి తన పెంపుడు పిల్లిని చేతుల్లోకి తీసుకుంది.